ఈరోజు మనం వారాహి సిల్క్స్లో ప్యూర్ కంచిపట్టు శారీస్ చూస్తున్నామండి. కలెక్షన్స్ అయితే అద్దరిపోయాయని చెప్పొచ్చు. మీరు చూడొచ్చు ఎంత బాగుందో నేను వేసుకున్నటువంటి ఈ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూస్తే వైట్ కలర్లో టోటల్గా బాడీ పార్ట్ అనేది వచ్చేసింది. అండ్ అలాగే దాంట్లో కూడా సిల్వర్ వర్క్ అనేది వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి మంచి డార్క్ కలర్ అండి, మెరూన్ కలర్ పైన ఆరెంజ్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది బార్డర్లో. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఈ బార్డరే శారీకి హైలైట్ అని చెప్పొచ్చు అనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ సైజ్ కూడా చూడండి, బార్డర్ అనేది బిగ్ సైజ్లో వచ్చింది. అండ్ అలాగే దాంట్లో మనకి థ్రెడ్ వర్క్ అనేది కనిపిస్తూ ఉందన్నమాట. గోల్డెన్ జరీ వర్క్ కూడా ఇచ్చేసారు. సో మంచి ప్యాటర్న్ అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా ఓవరాల్గా ఇలా కంటిన్యూ అవుతూ మంచి బిగ్ సైజ్లో అనేది వచ్చేసింది. మనకి మామిడి పిందులు వచ్చేసాయి, పీకాక్స్. సో ఓవరాల్గా శారీ అనేది ఇంత బ్యూటిఫుల్గా ఉందండి. పళ్ళు చూడండి, పళ్ళు కూడా రిచ్గా చాలా చాలా బాగా వచ్చిందనమాట. పళ్ళు పార్ట్ కూడా కాంట్రాస్ట్లో. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా మనకి మంచి మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇందాక లైట్ కలర్ చూసాము, ఇప్పుడు టోటల్ కాంట్రాస్ట్ అంటే మంచి డార్క్ కలర్ కాఫీ కలర్లో చూస్తున్నాం అనమాట. సో మంచి షేడ్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. చూడండి ఎంత బాగుందో. బార్డర్స్ కూడా చాలా బాగా వచ్చేసాయి మనకి. ఇందులో కూడా గ్యాప్ బార్డర్స్ వచ్చేసాయి. ఫస్ట్ బాడీ పార్ట్ చూడండి, టోటల్గా ఇలా బాడీ ఇలా వచ్చేసింది అనమాట శారీకి. పళ్ళు చూద్దాం. పళ్ళు కూడా చాలా రిచ్గా చాలా బాగుందండి. ఓకే, టోటల్గా నెక్స్ట్ ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ పార్ట్ కూడా బాగా ఇచ్చేసారు మంచి కాఫీ కలర్లో. ఇలాంటి వింటేజ్ కలెక్షన్స్, ఇలాంటి ప్యాటర్న్స్, ఇలాంటి డిజైన్స్ ఇంకా బోలెడు ఉన్నాయండి. మీకు కావాల్సినటువంటి ప్యాటర్న్స్లో, మీకు కావాల్సినటువంటి డిజైన్స్లో, కలర్ కాంబినేషన్స్లో చాలా వేరియంట్ కలెక్షన్స్ అనేవి మనకి వారాహి సిల్క్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఓపిక్గా మీరు వచ్చేసారంటే బోలెడన్ని సర్చ్ చేసుకోవచ్చు.
వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.